చేయాలి తొమ్మిదో డివిజన్ల టెండర్లను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్ల టెండర్లను రద్దు చేయాలి. ప్రైవేటీకరణను రద్దు చేయాలి. కాంట్రాక్టీకరణను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ పద్ధతులు రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు చేయాలి. తొమ్మిదో డివిజన్లో పిలిచిన టెండర్లను రద్దు.
మా పనిని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ పిలిచిన టెండర్లను, మా పనిని కాంట్రాక్టర్కి ఇస్తూ పిలిచిన టెండర్లను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులకి సంక్షేమ పథకాలను అమలు చేయాలి. డౌన్ డౌన్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచలేని కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచలేని కూటమి ప్రభుత్వం. ఇంజనీరింగ్
కార్మికులతో సహా వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఆరు మంది సోదరి సోదరులందరికీ కూడా cpim తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత వారం రోజులుగా న్యాయమైన మీ సమస్యల మీద చేస్తున్నటువంటి పోరాటానికి cpm పూర్తి మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తున్నది. మీతో పాటు మేము కూడా నిలబడి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీకు అండగా ఉంటాము. cpm ఎర్ర జెండా మీకు అండగా ఉంటుంది అని చెప్పి నేను ఇక్కడ బహిరంగ ప్రకటిస్తున్నాను. వారం రోజులుగా సమ్మె చేస్తున్నారు. న్యాయమైనటువంటి కోరికలు అధికారంలోకి రావటానికి ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభు పార్టీలు, కూటమి పార్టీలు చేసినటువంటి వాగ్దానాన్ని అమలు జరపమని మీరు కోరుతున్నారు. నాకు తెలుసు ఆ విషయం. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిన తర్వాత ఒక మాట. ఈరోజే ఉదయం మిత్రులు చెప్పారు నాకు, ఈ మున్సిపల్ శాఖ మంత్రి నెల్లూరు వాసి నారాయణ గారు ఒక సభ జరిపారు పొద్దున్నే పార్క్ దగ్గర, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సభ అట. ఒకవైపు నెల్లూరులో వారం రోజులుగా మురికి పెరిగిపోతుంటే ఇళ్ల దగ్గర అక్కడ ఉండే వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు.